మల్లికార్జున్ గారు కొద్దిగా షార్ట్ అండ్ స్వీట్ అండి. తర్వాత భాస్కర్ గారు, తర్వాత డానియల్ గారు, వీళ్ళు ముగ్గురుతోనే ఇక బొంత రవికుమార్ గారు రెండు రెండు నిమిషాలు.
PraiseTheLord. మన జాతీయ జెండాలో 3 రంగులు ఉంటాయి. దాంట్లో తెలుగు రంగు అనేది శాంతికి సూచికం. అయితే ఈ దేశంలో శాంతి అనేది లేదు. యేసుప్రభు వారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపను చూపించు అని చెప్పారు. అదేవిధంగా క్రైస్తవులు ఉంటే ఈ దేశంలో క్రైస్తవులను బ్రతకనిచ్చే పరిస్థితి లేదు. క్రైస్తవుడు తయారు చేసిన విమానం కావాలి ఈ దేశ ప్రజలకి, క్రైస్తవుడు చేసిన బస్సు కావాలి, క్రైస్తవుడు తయారు చేసిన సెల్ ఫోన్ కావాలి. అన్నీ వాడుకుంటారు కానీ క్రైస్తవులు మాత్రం ఏదో ఒక పేరు చెప్పి చంపేస్తున్నారు. కాబట్టి మనమంతా కూడా ఏకం కావాలి, అందరూ ఒకరికొకరు సముదాయంగా ఉండాలి, మన వాయిస్ అంతా కూడా గవర్నమెంట్కి రేజ్ చేయాలి అని ఈ సభ ఏర్పాటు చేశారు. కానీ మరి సమయోచితం లేక సమయం అంతా కూడా చాలా అయిపోయింది. లాస్ట్లో 1 అవర్ నాకు 2 మినిట్స్, నాకు 2 మినిట్స్ అంటే ఏం మాట్లాడలేరు. కాబట్టి ఏది ఏమైనా మనమంతా కలిసికట్టుగా ఉండాలి, మనమంతా మాదిరికరంగా ఉండాలి. ప్రపంచానికే క్రైస్తవుడు ఒక సవాలుగా నిలవాలి. Thank you. Praise the Lord.
సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము.